Hello friends, game changer మూవీతో అనుకున్నంత విజయం సాధించకపోయిన రామ్ చరణ్ అయితే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ పై అయితే దృష్టి అంతా పెట్టేశాడు. డైరెక్టర్ బుచ్చిబాబుతో చేసే సినిమాతో ఖచ్చితంగా ఫామ్లోకి రావాలని రామ్ చరణ్ అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడంట. ఇదిలా ఉండగా megha హీరోలందరూ అల్లు అర్జున్ అయితే దూరం పెట్టడం అయితే జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ లిస్ట్లోకి రామ్ చరణ్ కూడా వచ్చేశాడు. అల్లు అర్జున్ అయితే ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసి అందరినీ ఒక్కసారిగా షాక్కి గురి చేశాడు. దీనంతటికీ కారణం అల్లు అరవిందే అంటూ ఇండస్ట్రీలో అయితే ఈ వార్త కోడై కూస్తుంది. ఇటీవల అల్లు అరవింద్ అయితే గేమ్ చేంజర్ మూవీ కలెక్షన్స్ పై అయితే నోరు జారిన విషయం మనందరికీ తెలిసిందే. దానికి గాను తండేల్ సక్సెస్ మీట్లో అయితే అల్లు అరవింద్ క్షమాపణలు అయితే చెప్పాడు. ఎప్పుడైతే అల్లు అరవింద్ సారీ చెప్పాడో ఇంకా రామ్ చరణ్ అయితే ఆ నెక్స్ట్ మినిటే అల్లు అర్జున్ అయితే అన్ఫాలో చేయడం అయితే జరిగింది. అల్లు అర్జున్తో ఎంతో క్లోజ్గా ఉండే రామ్ చరణ్ అయితే ఇలా అన్ఫాలో చేసి అందరికీ ఒక్కసారిగా షాక్ ఇచ్చాడని చెప్పవచ్చు. దీనంతటికీ కారణం ఎప్పుడైతే అల్లు అర్జున్ వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేశాడో పవన్ కళ్యాణ్ కాదని, అప్పటి నుంచే వీళ్ళ మధ్య అయితే దూరం అయితే పెరగడం స్టార్ట్ అయింది. దీనికి శ్రీకారం చుట్టింది ఫస్ట్ సాయిధరమ్ తేజ్ అని చెప్పవచ్చు. ఫస్ట్ అన్ఫాలో చేసి అందరికీ షాక్ అయితే ఇచ్చాడు. మరి రామ్ చరణ్ అల్లు అర్జున్ల మధ్య ఏం గొడవ జరిగిందో అనేది మనకు తెలీదు. మొన్న అల్లు అర్జున్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా రామ్ చరణ్ అయితే అల్లు అర్జున్ని కనీసం కలవడానికి కూడా వెళ్ళలేదు. అప్పటి నుంచే వీరిద్దరి మధ్య అయితే విభేదాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఉపాసన ఒక్కతే మిగిలింది, అల్లు అర్జున్ని ఫాలో అవుతుంది. మరి ఉపాసన కూడా అందరినీ షాక్కి గురి చేస్తుందేమో తర్వాత చూడాల్సిందే. వీళ్ళిద్దరు ఎప్పటికీ ఎడమొహం పెడమొహం వేసుకొని ఉంటారా లేకపోతే ఫ్యూచర్లో కలిసిపోతారా అనేది చూడాల్సి ఉంది. వీరిద్దరిలో మీకు ఎవరంటే ఇష్టమో కమెంట్.